నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సచివాలయంలోని మొదటి బ్లాక్ లో ఉన్న రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సందర్శించారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం ఈ వ్యవస్థని పూర్తిగా పక్కన పెట్టింది. 2024లో ఎన్నికల్లో గెలిచిన అధికారంలో చేపట్టిన తర్వాత తొలిసారి మంగళవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్టీజీ సెంటర్ ని సందర్శించడం జరిగింది. ఆర్టీజీ ద్వారా పౌర సేవలను సులభతరం చేయడం, పాలనలో వేగం పెంచడంపై అధికారులతో చర్చించారు. తిరుమల లడ్డు ప్రసాదం వ్యవహారంపై పెద్ద దుమారమే రేగుతోంది. ఈ నేపథ్యంలో జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. దీక్షలో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దుర్గమ్మ టెంపుల్ మెట్లని స్వయంగా శుభ్రం చేసిన పవన్ ఆ తర్వాత వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. ఇక అమ్మవారిని దర్శించుకున్నారు పవన్ కళ్యాణ్. మేము రామభక్తులం, ఆంజనేయ స్వామిని పూజిస్తాం. సగటు హిందువులకు ఎలాంటి భయం, ఇతర మతాలపైన ద్వేషం ఉండదు. కనకదుర్గమ్మ రథం సింహాలు మాయమైతే వైసీపీ నేతలు అపహాస్యం చేశారని మండిపడ్డారు. వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలీదు. వైఎస్ జగన్ను నేను ఎత్తి చూపటం లేదు. మీ సమయంలో జరిగిన అపచారంపై స్పందించాలని డిమాండ్ చేశారు.
ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించింది మూడో రోజు. నేను ఎప్పుడు కూడా చాలా చిన్న వయసు నుంచి సనాతన ధర్మాన్ని పాటించేవాడిని. మా ఇష్ట దైవం హనుమ ఆంజనేయ స్వామికి ఎప్పుడు రామభక్తులమే. ఎప్పుడు భక్తి, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా ఇంట్లో ఇది మా స్వవిషయం అని చెప్పి ఎప్పుడు దీన్ని లోపల పెట్టుకుంటాం తప్ప, లేదంటే అవసరమైన సమయాల్లో, పూజా సమయాల్లో, పండగల సమయాల్లో చెప్పుకుంటాం తప్ప దీనిని ఈ రకంగా చెప్పుకునే పరిస్థితిని ఎప్పుడూ మేము అలవాట్లేదు. ఈ సగటు హిందువులో ఉన్న విధానం ఇది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న సగటు హిందువుకి ఎప్పుడు భయం ఉండదు. సగటు హిందువుకి ఏ రోజు కూడా ఇంకొక మతం మీద కానీ ఇంకో వ్యక్తి మీద కానీ ద్వేషం ఉండదు. విజయనగర సామ్రాజ్యం నుంచి అరబిక్ వ్యాపారులు ఇక్కడ గుర్రాలని అమ్ముకోవడానికి వచ్చి, విజయనగరం మహారాజుల గొప్పతనం ఏంటంటే, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళ గొప్పతనమైన వాళ్ళు వచ్చి అడిగింది ఏంటంటే, మాకు ప్రార్థించుకోవడానికి మాకు మస్జిద్ లేదు అంటే ఆయన కోట ప్రాంగణంలో మస్జిద్ కట్టించారు. సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి తాలూకు విలక్షణం. అలాగే అనేక మంది సంస్థానాలు కానీ అందరూ కూడా పోర్చుగీస్ నుంచి వచ్చినా ఎవరు వచ్చినా క్రిస్టియానిటీని తీసుకొచ్చినా కానీ అందరికీ సమానంగా ఈ దేశం తీసుకుంది. పార్సీల్ని తీసుకుంది లోపలికి, జొరాస్ట్రియన్స్ని తీసుకుంది. ఏ మతం వచ్చినా లోపలికి తీసుకుంది, ఇముడ్చుకుంది తప్ప ఇంకో మతాన్ని ఎప్పుడు ద్వేషించాల. కానీ ఈరోజు నేను మాట్లాడుతుంది ఈ ప్రాయశ్చితం దేనికి దీక్ష అనుకుని నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాల వైసీపీ పాలనలో కానీ ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి రథం తాలూకు మన సింహాలు మాయమైన కొన్ని ఇబ్బందులు తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు. వాళ్ళెవరు ముస్లిమ్స్ కాదు, హిందూస్ కాదు, వాళ్ళెవరు ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, హిందువులే అందరూ. పొద్దున్నేస్తే తాళ్ళు కట్టుకునే వాళ్ళు, బొట్లు పెట్టుకునే వాళ్ళే. కానీ ఒక తప్పు జరిగింది, ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు, పొద్దున లేస్తే గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళు అపహాస్యం చేస్తా ఉన్నారు, వీళ్ళు వెటకారం చేస్తా ఉన్నారు. ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అన్నీ తెలియదు. వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు.
ఇంజనీరింగ్ ప్రజారోగ్య అధికారులు తమ పరిధిలో ప్రాంతాల్లో ప్రజల స్థానిక సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు ఐఏఎస్ ఆదేశించారు. మంగళవారం commissioner Sagara colony, Ramireddy Thota, old club road తదితర ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది.
వీళ్ళందరూ ఇది
వర్షం పడితే ఈ రోడ్డు మీద పడ్డ నీళ్ళు మొత్తం
వాళ్ళు పైపులు వేసుకుంటారు సార్, పైకి కట్టించుకుంటా అన్నారు.
ఎవరు?
మిగతా వాళ్ళు ఇల్లు కిందకున్న వాళ్ళు మేము అందరూ చిన్న చిన్నగా కట్టుకుంటారు సార్.
అందరు ఇల్లు కొంచెం
మనం మా ఇల్లు కూడా కిందకే ఉంది.
మేము అందరం కట్టుకున్నాం సార్ కంపల్సరీగా.
లైట్ పెట్టారు కదా, ఆ లెవెల్లో పెట్టారు కదా, కాలువ లైట్ పెట్టారు కదా. తర్వాత ఈ పైపులు కూడా వాటర్ రోడ్డు మీద వాటర్ పోవడానికి కింద వేసారు. పైపు.
వాళ్ళు మంగళ మందిరం వాళ్ళు పడిపోయింది. నిన్న వానలు పడ్డాయి సార్. రోడ్డు లెవెల్ ఎంత హైట్ వస్తుంది? రోడ్డు లెవెల్
Tenali ఆర్డీఓ ఆఫీసులో ప్రజా సమస్యలపై సత్వర పరిష్కారం కోసం నూతన యాప్ ని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. తెనాలికి పట్టణ ప్రజల సమస్యలు సత్వరమే పరిష్కరించే దిశగా ఈ యాప్ ను ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో sub collector, municipal chairperson, Tenali DSP తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు సివిల్ సప్లై మినిస్టర్ గారు.
వాటి గురించి మరొకసారి కమిషనర్ గారు వివరిస్తారు. ఈ 11 శాఖలకి ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీరు దాంట్లో మెసేజ్ పెట్టండి. ఉమ్మడిగా మీ అందరం కూడా మీకు సేవ అందించడానికి, మెరుగైన పరిపాలన అందించడానికి, మంచి ప్రభుత్వం అనే మాట ప్రతి ఒక్కళ్ళు వినిపించే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. దయచేసి సహకరించమని, అధికార యంత్రాంగాన్ని మీలో భాగస్వాములుగా మీరు భావించి సమస్య పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేసుకుందాం తప్ప ఈ చక్కటి వేదికని దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పౌరులందరూ కూడా ఉందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమానికి హాజరైన అధికార యంత్రాంగాన్ని అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు బాధ్యత మీది, పౌరులుగా మీరు ఈ బాధ్యతని మనస్ఫూర్తిగా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా, ఒక మార్పు చేసిన నియోజకవర్గంగా ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంటుందని మనం చేసి చూపిద్దామని ఒక కంకణం కట్టుకుని మనం మీ ముందుకు వచ్చాం. దాన్ని మీరందరూ కూడా గౌరవించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. దయచేసి మీరు కొన్ని సూచనలు పాటించాలి. అందులో ముఖ్యమైనది ఏంటంటే, మీరు సింపుల్గా అతి తక్కువ టెక్స్ట్ మెసేజ్ మీరు వాడాలి. ఎక్కువ అక్షరాలు వాడకుండా తక్కువ టెక్స్ట్ మెసేజ్ వాడి మీ సమస్య ఏంటో మీరు చెప్పండి. రెండోది, ఒకే ఒక ఫోటో పెట్టండి. మీరు 4-5 ఫోటోలు, 10 ఫోటోలు, వీడియోలు పెట్టేస్తే అది మా ఫోన్లో కూడా ఇబ్బంది అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. సో సింగిల్ ఫోటో పెట్టే విధంగా, అప్లోడ్ చేసే విధంగా సమస్య గురించి మీరు అదొక అలవాటు చేసుకోండి. రెండోది, ఎవరైనా సరే ఎటువంటి మెసేజ్ కూడా అబ్జెక్షనబుల్ మెసేజెస్ పెట్టకూడదు. ప్రతి ఒక్కరిని గౌరవించుకోవాలి. కావాలని కొంతమంది విమర్శించడానికి కోసము, ఇతరులను ఇబ్బంది పెట్టడానికి కోసము, సమాజంలో అనవసరంగా చిచ్చులు పెట్టడానికి కోసం మెసేజ్లు పెడితే మాత్రం వారిపైన డిఎస్పీ గారు ఇమీడియట్ కేసులు పెట్టి కఠినంగా వ్యవహరిస్తారు. సో ఈ గ్రూప్లో, ఈ వాట్సాప్ నంబర్లో మనందరం కూడా ఎంతో జాగ్రత్తగా, ఇది పరిపాలన యంత్రాంగం మీ ఇంటికి వస్తుంది, పరిపాలన యంత్రాంగం మీ ఫోన్లో మీకు అందుబాటులో ఉంటుంది. సో అధికారులందరినీ కూడా దయచేసి మీరు గౌరవించి సమస్య పరిష్కారం కోసం మా వంతు మేము 24 గంటలు కృషి చేస్తాం. అందులో మీ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరితో పాటు నాకు ఉంటుంది, నేను కూడా అందులో ఉంటాను. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఏ ఒక్కరిని కించపరిచే విధంగానో అటువంటి భాష వాడకుండా ప్రతి ఒక్కరిని మీరు గౌరవించుకునే విధంగా, మన జనాన్ని మనం అభివృద్ధి చేసుకునే విధంగా దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా ఒక బాధ్యతతోటి వ్యవహరించమని కోరుతూ, వీటితో పాటు దయచేసి గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు మెసేజ్లు పెట్టబాకండి. సో అది చేస్తే మా పనితీరు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకి కృష్ణానది వరదల దాటికి లంక గ్రామమైన చిర్రావూరులో పశువులకి మేతలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవీ ప్రసాద్ తెలియజేశారు. రైతు సంఘం నాయకులతో కలిసి నెల్లూరు నుంచి తీసుకువచ్చిన వరి 100 మోపుల పశువుల మేతని రైతులకి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు ముసునూరు సుహాస్ తదితరులు పాల్గొన్నారు.
అది కూడా 2 మండలాల్లోనేనంట.
తర్వాత కాటూరి రమేష్.
వరదలు, తుఫాను ప్రభావం, భారీ వర్షాలు కురవటం, దాని నేపథ్యంలో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, అదేవిధంగా ఏలూరు జిల్లా, మరికొన్ని జిల్లాల్లో చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపినటువంటి పరిస్థితి. ఈ జిల్లాల్లో పంటలన్నీ పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. మరోపక్క పశుగ్రాసం లేక పశువులు అల్లాడిపోయేటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ జిల్లాల్లో ఉండేటువంటి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పశువులకి బాగా విచ్చలవిడిగా ఈ ప్రాంతంలో తిరిగి మేసేటువంటి సదుపాయం ఉండేది. కానీ ఈ వరద ప్రభావంతో పూర్తిగా పశుగ్రాసం మొత్తం కూడా నాశనం అయిపోయింది. ఎక్కడా పశుగ్రాసం లభ్యమయ్యేటువంటి పరిస్థితి లేదు. ఉన్నటువంటి రైతులు పెంచుకున్నట్టు కూడా పూర్తిగా నీటి పాలయ్యి.
కృష్ణానది వరదల్లో చిర్రావూరు లంక ప్రాంతంలో ఉన్నటువంటి పాడి రైతులు అనేక తీవ్రమైనటువంటి నష్టాలకి గురై ఉన్నారు. ముఖ్యంగా పశువుల మేత, పశువులకి దానా, ఎండుగడ్డి, వాములు అన్నీ కూడా ఆ లంకల్లో ఉండిపోవటం వలన ఆ వరదల్లో అన్నీ కొట్టుకుపోయి గేదెలకి కనీసం ఒక పూట మేత మేపుకునే పరిస్థితి గగనమైపోయిన ఈ సందర్భంలో ప్రభుత్వం నుంచి కొంతవరకు సహాయం అందినప్పటికీ కూడా రైతుల్ని పూర్తి స్థాయిలో ఆదుకునే పరిస్థితి ఇప్పటి వరకు లేదు. ఇంకా ఈ రైతులు కోలుకోవాలంటే ఇంకా నెల నెల 15
ఇటీవల సంభవించినటువంటి వరదల కారణంగా మన చిర్రావూరు గ్రామంలో ఉన్నటువంటి పశు పోషకులు తమ పశువులకు కావాల్సినటువంటి పశుగ్రాసము పూర్తిగా నిర్వీర్యమైపోయిన తరుణంలో మరి పశువులు ఆకలికి అలమటిస్తూ ఇబ్బంది పడిన సన్నివేశాల్లో మరి ఈ గ్రామంలో పశుసంవర్ధక శాఖ తరపున మా సిబ్బంది the day onwards అంటే తుఫాన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడాను వ్యాక్సినేషన్ కార్యక్రమంలో అయితేనేమి, అలాగే ట్రీట్మెంట్ ఏదైనా జబ్బు పడినటువంటి పశువులకి ట్రీట్మెంట్ విషయంలో అయితేనేమి చాలా అప్రమత్తంగా ఉండి వాళ్ళకి వైద్య సేవలు అందించడం జరిగింది. అదే తరుణంలో మనకి ఏదైతే వాళ్ళకి అత్యవసరంగా అవసరమైనటువంటి పశుగ్రాసాన్ని మరి ఆ కొరత కూడా లేకుండా ఉండాలనేది అప్పటికప్పుడు ప్రణాళికను ఏర్పాటు చేసేసి ప్రణాళికబద్ధంగా మనం ఏర్పాటు చేసుకొని మరి పశుసంవర్ధక శాఖ అధికారులు.
దుగ్గిరాల మండలం ఈమని పెరుకలపూడి గ్రామాల్లో మంగళవారం అనుబంధ శాఖల ఆధ్వర్యంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం రైతులతో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అనుబంధ శాఖలైన పశుసంవర్ధక శాఖ, వ్యవసాయ శాఖ అధికారులు రైతులతో మాట్లాడి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ ఏమైనా ఉందా? బ్యాక్టీరియా ఆకు తెగులు ఏమైనా వచ్చిందా?
ఇప్పుడు మారిద్దులేండి, వాన పడుతుంది.
ఫోన్ జేబులో పెట్టేసి ఒక్క నిమిషం ఒక ఇద్దరు అక్కడ ఎవరైనా చూడండి.
ఎర్రనల్లి కూడా వచ్చిందా? అయితే ఇప్పుడు ఒకసారి చూడండి, ఇప్పుడు ఎండ ఈ క్రాప్ జరుగుతున్నా కానీ ఎన్యూమరేషన్ చేయటం అనేది అసలు చరిత్రలో లేదు. కానీ మరి ఈ సంవత్సరం మనకు అలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఎప్పుడు నవంబరా డిసెంబరా వచ్చినటువంటి అకాల వర్షాలు కావచ్చు, హెవీ రైన్స్ కావచ్చు, అలాగే సైక్లోన్స్ కావచ్చు, వాటి వల్ల మనకి పంట కోత టైంలో మనకి పంటలు పడిపోవటం, పంట నష్ట పరిహారానికి ఎన్యూమరేషన్ చేయటం, పంట నష్ట పరిహారం మనకు రైతుల యొక్క ఖాతాలో జమ చేయటం అనేది జరిగింది. కానీ ఇలా సెప్టెంబర్లోనే మనకి ఈ పరిస్థితి రావటం అనేది మరి చాలా రైతుకి భారమైనటువంటి పరిస్థితి, మాకు కూడా కష్టతరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ క్రాప్ బుకింగ్ అంటే పంట నమోదు అనేది మనకు కాలేదు, ముగ్గిల దుగ్గిరాల.
పురుగులు తెగుళ్ళు కానీ ఈ ఫీల్డ్ చూస్తే కొంచెం ఏదైనా డ్యామేజ్గా ఉంది, లేకపోతే ఏదైనా ప్రధాన సమస్యలు ఉన్నటువంటి ఆ పొలంలోనే మనం రైతులతో శాస్త్రవేత్త ఎలా ఓవర్కమ్ చేయాలి, ప్రధాన తెగుళ్ళు ఏమున్నాయి. ఇప్పుడు మనకి ఇప్పటి వరకు చూసుకుంటే తెగుళ్ళు అనేది ఇంకా మనం తెగుళ్ళు పురుగు మందులు అనేది ఇంకా మనకి స్ప్రేయింగ్స్ ఎక్కువ స్టార్ట్.
చేసిన గవర్నమెంట్ ఉచితంగా ప్రతి రైతుకి, పశువున్న ప్రతి రైతుకి మాకు ఉచితంగా ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ తరఫున. ఆ రైతులు ఫీడ్బ్యాక్ చెప్పారు మాకు, పాలు పెరిగినాయి సార్, ఈ దానా పెట్టిన తర్వాత మాకు పాలు అనేవి అర్ధ లీటర్ నుంచి లీటర్ వరకు పెరిగినాయని చెప్పారు.
కాబట్టి ఇటువంటి అవకాశం మనకు ఉంది. ఇప్పుడు సబ్సిడీలో అంటే మనం వరదలు వచ్చినాయి కాబట్టి గవర్నమెంట్ మనకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇప్పటికీ సబ్సిడీలో దాన్ని సరఫరా చేస్తున్నారు. ఎవరైనా కావాల్సిన రైతులు ఉంటే మీ యొక్క రాంబాబు గారు ఇక్కడ జేవీఓ గారు ఉన్నారు మన గ్రామీణ పశు వైద్యశాలలో, వారిని సంప్రదిస్తే మీరు అమౌంట్ కట్టినట్లయితే మనకు ఒక వారం 10 రోజుల్లోనే, అంటే మనకి ఎక్కువ టన్నులు చేస్తే మనకు లోడ్ వస్తుంది అనమాట. అంటే ఒక 20-30 మంది రైతులు కలిసి ఒక 5 టన్నులు 10 టన్నులు పెడితే లారీ అనేది మన ఊరికే వస్తుంది. మనం ఒక 100-200 కేజీలు పెడితే ఉపయోగం ఉండదు, మనం వేరే ఊరికి వెళ్ళి మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా మనకు.
దుగ్గిరాల మండలం శృంగారపుపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. గ్రామ సర్పంచ్ కొండూరు సుధారాణి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి పోస్టర్స్ ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు ఎలవర్తి అంకమయ్య, పార్టీ సీనియర్ నాయకులు మొవ్వ చంద్రం, ఉపాధ్యక్షులు రెడ్డి వెంకట్రావు, జిల్లా బీసీసీఎల్ ఉపాధ్యక్షులు చాగంటిపాటి పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మన శృంగారపురం గ్రామంలో మన సర్పంచ్ గారి అధ్యక్షతన మన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఇది మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మన గ్రామంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇది మన మంచి ప్రభుత్వం, ఎందుకంటే సంక్షోభంలో సంక్షేమం అందించి మరి అభివృద్ధి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మన మంచి ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలని ఇంటింటికి తెలియపరచడానికి ఈ కార్యక్రమం మనం జరుపుకోవడం జరిగింది. దీనికి మొదట్లో మరి చంద్రబాబు గారు అధికారంలోకి రాగానే మరి ఏదైతే హామీలు ఇచ్చారో, ఎటువంటి హామీలు ఇచ్చి మనం అధికారంలోకి, పార్టీ అధికారంలోకి వచ్చిందో అటువంటి హామీల్ని 100 రోజులు అమలు పరచడం కొన్ని కార్యక్రమాలని జరిగింది. దానిలో ముఖ్యంగా మరి నిరుద్యోగ యువతకి డిఎస్సి అనేది అమలు పరిచారు. అదే పేదల కోసం అన్నా క్యాంటీన్లు, 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు అనేది మరి అదొకటి ఏర్పాటు చేశారు. అలాగే మొదటి రోజున 1వ తారీఖు కల్లా మరి ప్రతి రాష్ట్రం మొత్తం 65,18,000 మందికి 1వ తారీఖు కల్లా పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. 1000 రూపాయలు అదనంగా, మరలా వికలాంగులకు 2000 అదనంగా. అలాగే ల్యాండ్ యాక్టింగ్ చట్టం నెక్స్ట్ ఇంకో హామీ కూడా నేను అమలు చేశారు. దీపావళి కల్లా మరి ప్రతి ఇంటికి కూడా మరి ఆ రోజు అనుకున్న ప్రకారం అర్హులైన వారందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు దీపావళి స్టార్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఇటువంటి ముఖ్యమంత్రి మనకి కావాలి. మరి ఆయన ఇంకా ముందుకు నడిపించాలి, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మరి దానికి మీరు అందరూ ఓట్లు వేసినందుకు, ఆయన గెలిపించినందుకు కూడా మరి ఆయన సహాయ సహకారాలు మనకు అందిస్తున్నాడు. కాబట్టి ఇంకా ముందు ముందు మన పార్టీని వృద్ధిలోకి తీసుకెళ్లి మనం గ్రామం తరపున అందరం కూడా నిలబడి ఆయన సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇది మంచి ప్రభుత్వం అని, ఎందుకంటే నిరుద్యోగులకు మెగా డిఎస్పి పోస్టులు భర్తీ చేపట్టారు. 5 రూపాయలకే 175 నియోజకవర్గాల్లో 5 రూపాయలకి పేదవాడికి ఆకలి తీర్చే విధానం ఒకటి. బాబు గారు సొంత పార్టీ అధికారం లేనప్పుడు కూడా కొన్ని అన్నా క్యాంటీన్లు నడిపారు. అదే కాకుండా ఇప్పుడు పార్టీ వచ్చిన తర్వాత 175 నియోజకవర్గాల్లో కూడా శాశ్వతంగా అన్నా క్యాంటీన్లు నిర్మించారు. పొద్దున పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ నైట్ టిఫిన్ కూడా నడిపి పేదవాళ్ళు ఆకలి తీరుస్తున్నాడు. అలాగే విజయవాడలో వరద బాధితులు విలువలాడుతున్న వాళ్ళకి ప్రజలకు బాబు గారు 10 రోజుల పాటు నిద్రాహారాలు మానుకొని బస్సుయాత్ర నుండి నెలలో పర్యటించి వాళ్ళ యొక్క కష్టాలను గ్రహించి వాళ్ళకి కావాల్సిన
ఫిరంగిపురం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో కర్నూలు గుంటూరు రహదారిపై సోమవారం రాత్రి అదుపు తప్పి ఐరన్ మట్టి లారీ డివైడర్ పైకి దూసుకువెళ్లింది. లారీ డ్రైవర్ నాని వివరాల ప్రకారం కాకినాడ నుంచి కర్ణాటక జిందాల్ కంపెనీకి వెళ్తూ ఉండగా ఫిరంగిపురం ఆర్టీసీ బస్టాండ్ వద్ద బస్సును తప్పించబోయి లారీ అదుపు తప్పి డివైడర్ పైకి దూసుకువెళ్లినట్టు తెలిపారు. ఈ ప్రమాదంలో లారీ ముందు భాగం పూర్తిగా దెబ్బతింది. ఫిరంగిపురం పంచాయతీ కార్యాలయం వద్ద కర్నూలు గుంటూరు రహదారిపై మంగళవారం తెల్లవారుజామున ఉల్లిపాయల లారీ అదుపు తప్పి బోల్తా పడింది. లారీ డ్రైవర్ రాజానాయక్ తెలిపిన వివరాల ప్రకారం కర్నూలు జిల్లా కోడుమూరు నుంచి గూడెంకి వెళ్తూ ఉండగా పంచాయతీ కార్యాలయం వద్ద మరొక వాహనాన్ని తప్పించబోయి సడన్ బ్రేక్ వేయడంతో లారీ అదుపు తప్పి పల్టీ కొట్టిందని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.